నిన్నే ప్రేమిస్తా ఒక సీఈఓ ప్రేమ కథ. స్వప్నికను నువ్వు నిజంగానే లవ్ చేస్తున్నావా అన్న మహేష్ అడిగిన ప్రశ్న పూర్తి కాకముందే డోర్ శబ్దం కావడంతో తలెత్తి చూసిన ఇద్దరికి ఎదురుగా మల్లికా మేడం కనిపించింది. హాయ్ అత్తయ్య, ఏంటి ఇలా వచ్చావు అని కంగారుగా అడిగాడు విజయ్. దానికి సీరియస్గా చూసింది మల్లికా మేడం. ఏంటో నీకు తెలియదా? నిన్న ప్రోగ్రాం అయ్యాక మాయమైన నువ్వు ఇప్పటి వరకు నాకు ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేస్తే ఒకసారి not reachable, మరోసారి మోగినా ఫోన్ ఎత్తవు. ఉదయం నన్ను కలవనే లేదు. నేను ఏమనుకోవాలి అని కోపంగా అడిగింది మల్లికా మేడం. అదేంటి, నాకు ఒక మీటింగ్ ఉంది, నేను రావడం లేట్ అవుతుందని నీకు చెప్పమని చెప్పానే, ఏరా బావా నువ్వు చెప్పలేదా అని అడిగాడు విజయ్. అలాంటి వాటికి అలవాటు పడ్డ మహేష్ తల నిలువుగా అడ్డంగా ఊపాడు. అవును పిన్ని, వీడు నాకు చెప్పే వెళ్ళాడు. ప్రోగ్రాం అయ్యాక ఈవెంట్ మేనేజర్తో మాట్లాడుతూ ఆ విషయం నీకు చెప్పడం మర్చిపోయాను అని అన్నాడు మహేష్. మల్లిక ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుందన్న మాటే కానీ ఆమె ముఖం చాలా టెన్షన్గా ఉంది. ఆమెను అలా చూసి ఆశ్చర్యపోయాడు విజయ్. అత్త, ఎనీథింగ్ సీరియస్ అని ఆమె ఎదురుగా సోఫాలో కూర్చుంటూ అడిగాడు విజయ్. అతన్ని ఫాలో అయిన మహేష్ కూడా విజయ్ పక్కనొచ్చి కూర్చున్నాడు. పరిస్థితులు అస్సలు బాగాలేవు విజయ్. ముప్పై ఏళ్ల కింద నష్టాల్లో ఉన్న ఈ ఎస్ఎన్ఎస్ కంపెనీని వదిలించుకున్నాడు హనుమంతరావు. ఆయన మీ తాతగారి ఫ్రెండు, ఇందులో ఒక పార్ట్నర్. అతనికి అబ్బాయిలు లేకపోవడంతో ఆయన కూతురు దేవిక ఈ కంపెనీని వదులుకోవద్దని ఎన్నోసార్లు చెప్పి చూసింది హనుమంతరావుకి. అయినా ఆయన వినిపించుకోలేదు. నువ్వు దీన్ని ఐదు సంవత్సరాల్లో వరల్డ్లోనే చాలా పెద్ద కంపెనీగా తీర్చిదిద్దావు. దాంతో ఇప్పుడు ఆయన మనవడు అంటే దేవిక కొడుకు భువనేష్ దృష్టి మన కంపెనీ మీద పడింది. ఎలాగైనా దీన్ని అతని సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి విజయ్ అని చెప్పింది మల్లిక. అదంతా విన్న విజయ్ ఆశ్చర్యపోయాడు. వాడికేదో మన కంపెనీ మీద దృష్టి ఉంటే నేనెందుకు జాగ్రత్త పడాలి అత్త? This property is legally ours. నా తెలివితేటలతో డెవలప్ చేశాను. అలాంటిది మనల్ని వాడేం చేస్తాడు? This is ridiculous అని సీరియస్గా అన్నాడు విజయ్. అది కాదు విజయ్, మనకు తెలివితేటలున్నాయని ఎదుటివాడిని తక్కువగా అంచనా వేయడం మంచిది కాదు. ఒక మనిషిని డబ్బు పరంగా, క్యారెక్టర్ పరంగా నాశనం చేయాలని చూస్తారు. నీకు ఇక్కడ కొంతమందితో థ్రెట్ ఉంది, అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను అని మళ్ళీ అంది మల్లిక. మళ్ళీ వెంటనే ఏదో గుర్తొచ్చినట్టుగా, అవును ఈరోజు న్యూస్ పేపర్ చూసావా అని సడన్గా అడిగింది మల్లిక మేడం. ఆ మాటలతో ఉలిక్కిపడ్డాడు విజయ్. అవును కదూ, రోజు న్యూస్ పేపర్ చూడందే తన గదిలోంచి బయటికి రాడు. అలాంటిది ఈరోజు ఉదయం న్యూస్ పేపర్ని చదవడం కాదు కదా, చూడను కూడా చూడలేదు. మర్చిపోయాడు. ఉదయం లేచింది మొదలు మైండ్ అంతా గజిబిజిగా తయారయ్యింది. లేదన్నట్టు తల ఊపాడు విజయ్. అయోమయంగా చూసింది మల్లిక. అసలేమైందిరా వీడికి అని మహేష్ని చూస్తూ అడిగింది మల్లిక మేడం. ఏం చెప్పాలో తెలియక పెదవి విరిచాడు మహేష్.
విజయ్, అసలు నాకు పేపర్ చదివే అలవాటు నువ్వే చేశావు, నీకు గుర్తుందా? అన్నయ్య, అదే మీ నాన్న నన్ను ఈ ఆఫీస్ వ్యవహారాలను చూసుకోమని పంపించినప్పుడు నేను చాలా భయపడ్డాను. అప్పుడు న్యూస్ పేపర్స్ చదవడం, సోషల్ మీడియాను ఫాలో కావడం వల్ల రోజువారీ ట్రెండ్ గురించి తెలుస్తుందని నువ్వే చెప్పావు. అవే మనకు లెసన్స్ చెబుతాయని అన్నావు. Politics, finance, business, fashion, beauty ఇలా ప్రతి విషయం అబ్జర్వ్ చేయొచ్చని చెప్పావు. నువ్వు చెప్పినట్టు ఫాలో అయిన ఈ అత్తయ్య ఇప్పుడు the world best business ఉమెన్గా నీ కళ్ళ ముందు ఇలా ఉంది. నేను ఫాలో అవుతూ స్వప్నికను కూడా నాలాగే తీర్చిదిద్దాను. ఆ అమ్మాయి నాకన్నా వెయ్యి రెట్లు ముందుంటుంది అని చెప్పిన మల్లికా మేడం నోటి నుండి స్వప్నిక పేరు వినగానే నిటారుగా అయ్యాడు విజయ్. అంటే స్వప్నిక మన కంపెనీలో జాయిన్ అయ్యి చాలా రోజులైంది కదా, నీ తర్వాత మన కంపెనీ గురించి ఆమెకే ఎక్కువగా తెలుసు అనుకుంటా. మరి ఒకవేళ ఆమె రిజైన్ చేసి ఇంకే కంపెనీకైనా వెళ్ళే అవకాశం ఉందా అని తన అనుమానాన్ని వ్యక్తం చేశాడు విజయ్. దానికి మల్లిక చిన్నగా నవ్వింది. నన్నైనా నీ పక్కనున్న వాడు మహేష్నైనా అనుమానించొచ్చు, కానీ అక్కడ స్వప్నిక నెవ్వర్, తను అలాంటిది కాదు. ఆమె గురించి ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఇండస్ట్రీస్ నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళందరికీ తెలుసు. అందుకే ఆమెను ఏదో ఒక విధంగా మన కంపెనీ నుండి దూరం చేయాలని చాలామంది ప్రయత్నిస్తున్నారు. కానీ ఆమె ఎక్కడికి వెళ్ళదు. తను వెళ్ళాలని అనుకున్నా ఆమె వెళ్ళిపోవడానికి ఇంకా ఆరు నెలల టైం ఉంది అని చెప్పింది మల్లికా మేడం. అమ్మయ్య, ఇంకా ఆరు నెలల టైం ఉంది అని ఊపిరి పీల్చుకున్నాడు విజయ్. రిసెప్షనిస్ట్కి ఫోన్ చేసి ఆ రోజుటి న్యూస్ పేపర్స్ పంపించమని చెప్పింది మల్లిక. అటెండర్ న్యూస్ పేపర్స్ తెచ్చిచ్చి వెళ్ళిపోయాడు. ఆ పేపర్స్ ఓపెన్ చేసి చూశాడు విజయ్. ఒక్కసారి అతని కళ్ళు ఆ పేపర్ మీద అతుక్కుపోయాయి. తను స్వప్నిక ఇద్దరూ పక్క పక్కన నిలబడి ఉన్న ఫోటో అతని కంటపడింది. ఆ ఫోటోలో ఆమె ఏదో చెబుతుంది. తను నవ్వుతూ వింటున్నాడు. స్వప్నిక కొంచెం సిగ్గుపడుతూ ఉంది. ఎందుకంటే మార్నింగ్ తను ఆమెను ముద్దు పెట్టుకున్న విషయం ఇద్దరికి గుర్తొచ్చి ఉంటుంది. తన కళ్ళల్లో మెరుపు, ఆమె బుగ్గల్లో ఎరుపు కలిసి ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఫోటోలో చాలా చక్కగా ఉన్నారు. విజయ్ అంత మెస్మరైజ్ అయ్యి దేని చూస్తున్నాడో మహేష్కి అస్సలు అర్థం కాలేదు. అతను కూడా తొంగి చూశాడు. అంతే, ఆ ఫోటోను చూసి అదిరిపోయాడు. చాలా బాగుంది జంట అని మనసులో అనుకున్నాడు మహేష్. ఏంటి విజయ్, న్యూస్ చదివావా అని అడిగింది మల్లిక. ఏదో లోకంలో ఉన్న విజయ్ పలకలేదు. మహేష్ మళ్ళీ ఒకసారి పిలిచాడు. అరే విజయ్, పిన్ని ఏదో అడుగుతుంది అని పళ్ళు బిగబట్టి అన్నాడు మహేష్. ఆ పేపర్ని టీపాయ్ పైన పెట్టి మళ్ళీ దగ్గరగా చూశాడు. ఆ ఫోటోలో కొంచెం దూరంలో వీళ్ళిద్దరిని చూస్తున్న ఒకతన్ని చూపించాడు విజయ్. ఇతనెవరు అని అనుమానంగా అడిగాడు విజయ్. ఆ కనిపించిన అతన్ని తను ఎక్కడో చూశాడు. మిగతా ఇద్దరు తొంగి చూశారు. ఎవరో అతను, చాలామంది వచ్చారు, ఎలా తెలుస్తుంది, అయినా ఎందుకలా అడిగావు అని ఆశ్చర్యంగా అడిగింది మల్లిక మేడం. విజయ్కి అప్పుడు గుర్తొచ్చింది, అతను హోటల్లో స్వప్నికను బెదిరించిన వ్యక్తి. ఇంతలో ఎవరో వచ్చిన సౌండ్ వెంటనే మే కమిన్ అని ఒక అమ్మాయి వాయిస్ వినిపించింది. ముగ్గురు తలెత్తి చూశారు. ఎదురుగా సిరి చందనపు చెక్క లాంటి స్వప్నిక నిలబడి ఉంది.
లేత పసుపు రంగు పెద్ద పెద్ద పూల బార్డర్ ఉన్న తెల్లని షిఫాను చీర, దానికి పసుపు రంగు సెల్ఫ్ ప్రింట్ ఉన్న boat neck, three fourth hands ఉన్న బ్లౌజ్ వేసుకుంది. ఎడమ చేతికి పసుపు తెలుపు కలిపిన గాజులు, కుడి చేతికి ఎల్లో స్ట్రాప్ ఉన్న వాచి పెట్టుకుంది. వదిలిన జుట్టు గాలికి ఎగురుతూ ఉంటే చెవులకు పసుపు రంగు మ్యాచింగ్ ఇయర్ టాప్స్, మెల్లో సన్నని చైన్, దానికి చిన్న లాకెట్, నుదుట నలుపు రంగు చిన్న స్టిక్కర్ పెట్టుకుంది. చాలా సింపుల్ అండ్ స్వీట్గా ఉంది. ఆడవాళ్ళు కూడా అసూయపడేంత అందంగా ఉంది స్వప్నిక. మల్లికా మేడం స్వప్నికను చూసి చిరునవ్వుతో పలకరించింది. Hey my angel, come come, నువ్వు పర్మిషన్ అడగాల? నో వే అని పిలిచింది Mallika madam. Thank you ma'am అని నవ్వుతూ వచ్చి మల్లిక పక్కన కూర్చుంది స్వప్నిక. వావ్, సింప్లీ సూపర్ అని మనసులో అనుకున్నాడు విజయ్. ఈ రోజు న్యూస్ చూసావా స్వప్నిక అని అడిగింది మల్లిక మేడం. చూశాను మేం, మన ప్రోగ్రామ్ ఫీడ్బ్యాక్ కంటే మన అగెనిస్ట్ కంపెనీ వాళ్ళు దీనికి బదులుగా ఏం చేస్తారనే దాని గురించే మీడియా వాళ్ళు ఎక్కువగా క్వశ్చన్స్ రైజ్ చేశారు. కానీ ఒక విషయం ఇంతకు ముందే తెలిసింది మ్యామ్, మన యాంటీ ఏజింగ్ రింకిల్ ఫ్రీ క్రీమ్కి రష్ చూసి ఈ month second week Devika industries వాళ్ళు వైట్నింగ్ క్రీమ్ లాంచ్ చేయాలని చూస్తున్నట్టు మన నిమ్మీ టీం వాళ్ళు ఇంతకుముందే చెప్పారు అని అంది స్వప్నిక. మెచ్చుకున్నట్టు చూసింది Mallika madam. That's my Swapnika అని సంతోషంగా నవ్వుతూ అంది మల్లిక. నిజంగా ఆమె పనితనం, dress sense, mind set, thinking విజేకు amazing అనిపించింది. ఇలాంటి స్కిల్స్ ఆడవాళ్ళలో అరుదుగా ఉంటాయి. అంతే, లేచి నిలబడి చప్పట్లు కొట్టాడు Vijay. Nice, you are great అని మెచ్చుకున్నాడు విజయ్. ఆ మాటలు విన్న స్వప్నిక thanks అంటూ తడబడుతూ చెప్పింది. కానీ స్వప్నిక చూపులు వాడిగా ఉన్న విషయం అక్కడ విజయ్కు తప్ప ఎవరికీ కనిపించలేదు. ఈ రోజు మీటింగ్లో ఇదే హాట్ టాపిక్ మ్యామ్ అని చెప్పింది స్వప్నిక. అప్పుడే చూసినట్టు ఫోటోను ముందు పెట్టి ఇంతకుముందు విజయ్ చూపించిన అతన్ని చూపించి అడిగింది మల్లిక. స్వప్నిక, ఇతనెవరో నీకు తెలుసా? అది చూసిన స్వప్నిక ఒక్కసారి కొయ్యబారిపోయింది. కానీ అది బయటపడకుండా ఆ పేపర్ను చూసింది స్వప్నిక. చాలా అందంగా కనపడుతున్న తమ జంటను చూసి ఒక్కసారి ఉలిక్కిపడింది స్వప్నిక. బాగా గమనించిన దానిలాగా చూసిన ఆమె అతనెవరో తెలియదని చెప్పింది. అంటే వీడు ఇక్కడి నుండే తనని ఫాలో అయ్యాడన్నమాట అని మనసులో అనుకుంది స్వప్నిక. ఇంతలో మహేష్కేదో ఫోన్ రాగానే అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఓకే మరి అందరం మీటింగ్లో కలుద్దామని మల్లిక మేడం కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాళ్ళ వెనకే తను కూడా వెళ్ళిపోదామని లేచింది Swapnika. Me Swapnika, just a minute అని అన్నాడు విజయ్. దడదడలాడుతున్న గుండెతో ఆగిపోయింది స్వప్నిక. అతను తనకి దగ్గరగా వస్తున్నాడని తెలుస్తూనే ఉంది. Thank you so much నిన్నటి ఈవెంట్ సక్సెస్ చేసినందుకు అని చెప్పాడు విజయ్. ఈ నిమ్మీ టీం వాళ్ళెవరు స్వప్నిక అని అడిగాడు విజయ్. వాళ్ళ ప్రైవేట్ డిటెక్టివ్ కంపెనీ హైర్ చేసుకుంటే మనకు అవసరం ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే సీక్రెట్గా గ్యాదర్ చేసి ఇస్తారు అని చెప్పింది Swapnika. Wow, I am impressing అని ఆమెను చూస్తూ అన్నాడు విజయ్. ఎంతమందిని చూసి ఇంప్రెస్ అవుతారేంటి అని కోపంగా అంది స్వప్నిక.
అర్థం కాని అతను అయోమయంగా చూశాడు. ఎక్స్క్యూజ్ మీ, ఏమన్నావు అని అడిగాడు విజయ్. అదే ఈ ప్రపంచంలో ఎంతమంది అమ్మాయిలను చూసి ఇంప్రెస్ అవుతారు అని అడుగుతున్నా. స్వప్నిక మాటలు అర్థం కాని విజయ్ అయోమయంగా చూశాడు. ఎక్స్క్యూజ్ మీ, ఏమన్నావు ఇప్పుడు అని అడిగాడు విజయ్. అదే ఈ ప్రపంచంలో ఎంతమంది అమ్మాయిలను చూసి ఇంప్రెస్ అవుతారని అడుగుతున్నాను. ఉదయం ఎయిర్పోర్ట్లో జరిగిన దాని గురించని అప్పుడు అర్థమైంది. అదేం లేదు, ఆ అమ్మాయి లాస్య కొంచెం ఫ్రీనెస్ ఎక్కువ అంతే, అందుకే అలా. అయితే నన్ను చూసి ఇలాంటి డైలాగులు చెప్పకండి, నాకు నచ్చదు అని కసిగా కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. అంతే, విజయ్ ఆమె చేయి పట్టుకుని ఒక్కసారిగా గట్టిగా లాగాడు. ఆ దెబ్బకు స్వప్నిక అతని పైన పడింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. గాలికి ఆమె ముఖంపై పడుతున్న జుట్టును నోటితో ఊదాడు విజయ్. స్వప్నిక కళ్ళు రెపరెపలాడాయి. అలా చూసేసరికి చాలా అందంగా కనిపించింది. ఆమెను బిగియార కౌగిలించుకుని అదురుతున్న ఎర్రని పెదాల వంక చూశాడు. ఆమె పైకి ముద్దు పెట్టుకుందామని వంగాడు. రెండు గుండెల చప్పుడు ఏకమయ్యి ఇద్దరి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరిగాయి. మెల్లిగా ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకుని వదిలాడు విజయ్. అతని మీసాలు గుచ్చుకుని స్వప్నికకి గిలిగింతలు పుట్టి ఒళ్ళు జలధరించింది. దాంతో ఆమెను ఇంకా గట్టిగా కౌగిలించుకున్నాడు. అవును, నాకు నచ్చిన ప్రతి అమ్మాయికి చెబుతాను, నీకేంటి బాధ అని సీరియస్గా అడిగాడు విజయ్. అతని నుండి వచ్చే పెర్ఫ్యూమ్ వాసన ఆమెను మళ్ళీ కంట్రోల్ తప్పేలా చేసింది. వెంటనే అతని కౌగిలి నుండి విడిపోతూ ఒక చూపు చూసింది స్వప్నిక. చూడు మిస్టర్, ఏదో అనుకోకుండా నిన్న రాత్రి మన మధ్య జరిగింది, దాన్ని ఇద్దరం మర్చిపోదాం అని అంది స్వప్నిక. ఓ సంతేనా, ఇంకా నువ్వు దాన్ని దృష్టిలో ఉంచుకుని నన్ను పెళ్లి చేసుకోమని ఎక్కడ బ్రతిమలాడుతావోనని, బ్లాక్ మెయిల్ చేస్తావేమోనని భయపడ్డాను అని తేలిగ్గా అన్నాడు విజయ్. రోజుకో అమ్మాయితో గడిపే నీతో నేను చచ్చినా పెళ్లి కొప్పుకోను అని కోపంగా అంది స్వప్నిక. ఓ, ఇదంతా నా గురించి నీ నిమ్మి టీం ఎంక్వైరీ చేసి చెప్పిందా ఏంటి అని సరదాగా అడిగాడు విజయ్. కళ్ళారా చూశాక ఇంకా నిమ్మి టీం ఎందుకు దండగా అంది స్వప్నిక. అయినా I love you, నిజంగా నిన్ను లవ్ చేస్తున్నాను, ప్రామిస్ అని గుసగుసగా చెప్పాడు విజయ్. తలెత్తి చూసిన స్వప్నిక అతని కళ్ళల్లో దేనికోసమో వెతికింది. అతను చెప్పేది ఎందుకో నమ్మబుద్ధి కావడం లేదు. అవునా, అది నాకు నిజమని అనిపించడం లేదు. నీ మాటల్లో ఎక్కడో తేడా ఉంది. చూద్దాం, ఈ కంపెనీలో పనిచేయడానికి నాకు ఇంకా ఆరు నెలల టైం ఉంది. ఈ ఆరు నెలలు అయిపోగానే అగ్రిమెంట్ కంప్లీట్ అవుతుంది. నన్ను పడేయడానికి ట్రై చేసుకో చూద్దాం అని సవాలు విసిరింది స్వప్నిక. ఏమో అనుకున్నా కానీ బానే ఉంది ఒంట్లో బలుపు, కనిపించినంత క్లాస్ కాదు నువ్వు. అయినా ఒక్క నెల రోజుల్లో నువ్వే నన్ను పెళ్లి చేసుకో అనేలా చేస్తాను చూడు అని నవ్వుతూ ఆమె నడుంపై చేయివేసి దగ్గరికి లాక్కుని చెప్పాడు విజయ్. మళ్ళీ ఇదేంటి వదులు అసహనంగా అంది స్వప్నిక. ఇప్పుడే ట్రై చేసుకోమని చెప్పి అప్పుడే మర్చిపోతే ఎలా? నేను నిన్ను లవ్లో పడేయటానికి ట్రై చేస్తున్నా, ఇక నుండి ఇలాంటి ట్రిక్స్ నీపై చాలా ప్లే చేస్తా అని చెప్పాడు విజయ్. ఇదెక్కడి బాధరా బాబు, తప్పించుకోవాలని చూసిన తను ఈ ఉచ్చులో పూర్తిగా బిగుసుకుంది అని మనసులో తనని తాను తిట్టుకుంది స్వప్నిక.
ఆమెను వదిలిపెట్టిన విజయ్ సోఫాలో కూర్చున్నాడు. ఓకే స్వప్నిక, ఇక మన ఆఫీస్ మ్యాటర్లోకి వద్దాం. మన కంపెనీ గురించి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, వాటిని క్లారిఫై చేయి అని అడిగాడు విజయ్. ఆమె కూడా అతని ఎదురుగా కూర్చుని విజయ్ అడిగిన ప్రశ్నలకు జవాబు ఇవ్వసాగింది. చేతులను అటు ఇటు కదుపుతూ, కళ్ళు పెద్దగా చిన్నగా చేస్తూ, అప్పుడప్పుడు పెద్దగా అప్పుడప్పుడు చిన్నగా మాట్లాడుతూ చెప్పసాగింది స్వప్నిక. సడన్గా టైం చూశాడు విజయ్. నో నో, టైం చాలానే అయ్యింది, లంచ్ చేసొద్దామా అని అడిగాడు విజయ్. మాట్లాడుతున్న స్వప్నిక ఆశ్చర్యంగా చూసింది. లంచ్కా? నేనా రాను అని ఖచ్చితంగా చెప్పింది స్వప్నిక. అదేంటి, నేను రమ్మన్నది లంచ్కి, బార్కి కాదు అని సీరియస్గా అన్నాడు విజయ్. ఆమె రాను అని తల అడ్డంగా ఊపింది. నువ్వు రాలేదనుకో, నేనే నిన్ను ట్రై చేసుకుంటాను, నీ ఇష్టం అని అన్నాడు విజయ్. అతని దృష్టిలో ట్రై చేయడం అంటే ఏంటో అర్థం చేసుకున్న స్వప్నిక టక్కున వెళ్దామంటూ లేచి నిలబడింది. That's good, మంచి అమ్మాయి అని ముందుకు అడుగు వేశాడు విజయ్. అలా స్వప్నికను రమ్మనడం వెనుక అతని ఆలోచన వేరేలా ఉంది. ఇంతకుముందు ఫోటోలు చూశాక తనని స్వప్నికని ఎవరో ఫాలో అవుతున్నారని అర్థమైంది.
స్వప్నికని తనతో తీసుకువెళ్తే తన వెంట ఫాలో అయ్యేవాణ్ణి పట్టుకోవచ్చని అనుకుని స్వప్నికను తీసుకుని ఆఫీస్ బయటకు వెళ్ళాడు విజయ్. వాళ్ళిద్దరూ జంటగా కలిసి బయటకు వెళ్ళడం చూసిన కావ్య ఆశ్చర్యపోయింది. ఎన్నడూ లేనిది తనని కలవకుండా సరాసరి ఈ మధ్య విజయ్ కోసం కొత్తగా కడుతున్న క్యాబిన్లోకి స్వప్నిక వెళ్ళడం గమనించింది కావ్య. ఉదయమే ఆమె కారు తీసుకొచ్చి ఆఫీస్ ముందు పార్కింగ్ ప్లేస్లో ఉంచి ఫోన్ చేసింది కావ్య. కానీ నో రెస్పాన్స్. మళ్ళీ ఆఫీస్కి లేటుగా వస్తానని ఫోన్ చేసి చెప్పింది. ఇద్దరు కలిసి ఇప్పుడు ఎక్కడికో వెళ్తున్నారు. ఎప్పుడు గాసిప్స్కి అలవాటు పడ్డ ప్రాణం కావ్యది. టైం దొరికితే చాలు ఎవరు కనపడితే వాళ్ళతో ఆడుకోవడమే ఆమె పని. ఏంటి కథ అని అనుకుంది కావ్య. విజే కారు డ్రైవింగ్ సీట్లో కూర్చుని ముందు డోర్ తెరిచాడు. స్వప్నిక వెనక కూర్చోబోగా విజే పిలిచాడు. డియర్, నేను నీ కారు డ్రైవర్ని కాదు, ముందుకొచ్చి కూర్చో అని అన్నాడు విజయ్. స్వప్నిక వచ్చి అతని పక్కన కూర్చోగానే కారు ముందుకు దూకిచ్చాడు విజయ్. రోడ్డు ఎక్కాక వ్యూ మిర్రర్ని సరిచేసి వెనక ఎవరైనా వస్తున్నారని చూశాడు విజయ్. అతనికి అనుమానించేలా ఎవరూ కనిపించలేదు. ఒక రెస్టారెంట్ దగ్గర కారు ఆపి ఇద్దరు లోపలికి వెళ్లారు. ఈసారి వాళ్ళని బైక్ పైన ఫాలో అవుతున్న ఒక ఆగంతకుడు ఓ మూలన తన బైక్ని ఆపాడు. ఇంతకీ అతను ఎవరు, ఈసారి ఏం చేయాలని వాళ్ళని ఫాలో అయ్యాడు? విజయ్ స్వప్నిక ఎటువంటి చిక్కుల్లో పడతారు? అది తెలుసుకోవడానికి తర్వాతి ఎపిసోడ్ వినండి. హాయ్ అండి, ఇంత లేటుగా అప్డేట్ ఇచ్చినందుకు సారీ. నేను రాస్తున్న ఈ స్టోరీకి ఇప్పటి నుంచి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందుకే అది నేర్చుకోవడానికి కొద్దిగా టైం పట్టింది. మీరు కోరుకున్నట్టుగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మన ChandraVarshini Audio Story's రేపటి నుంచి ప్రతిరోజు టూ ఎపిసోడ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది. Thank you so much. ఇంతకుముందు ఆదరించినట్టుగానే ఈసారి కూడా నన్ను ఆదరిస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.